హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అరటికాయలు, కారం, పసుపు, సాల్ట్, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. స్టార్ట్ చేద్దాం. ఆయిల్.
అరటికాయలు ఇలా ముక్కలు కోసి పై చిక్కు తీసేసి ఇలా ముక్కలు కోసుకోండి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం పసుపు, దీన్ని
క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాం. కుక్కర్ పైన పెట్టు కుక్కర్ స్టవ్ పైన పెట్టుకోండి. విజిల్ పెట్టుకుందాం. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఇది మరీ మెత్తగా ఉడకక్కర్లేదు, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసేసుకుందాం. విజిల్ తీసేసిన తర్వాత మీ దగ్గర ఉన్న ఇలాంటి చిల్లుల గిన్నెలోకి ఇలా వాటర్ అంతా వాడేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి తీసుకుని, కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. నేను ప్రతి దాంట్లోనూ మెంతులు వేస్తానండి, మీకు ఇష్టం ఉంటే వేయచ్చు. నాకు ఎండుమిర్చి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ కారం, సాల్ట్ వేసిన తర్వాత స్లోగా కలబెట్టండి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది రసం, పప్పుచారు, సాంబార్ ఇలా సైడ్ డిష్గా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.